భార్యాభర్తలు సుఖంగా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఇది చాలా పెద్ద ప్రశ్న. కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఫిలాసఫర్స్ అందరూ ఇదే వెతుక్కుంటున్నారు. మీకు అందరికీ తెలుసు సోక్రటీస్ భార్య ఎలా ఉండేది, తర్వాత మిగతా ఫిలాసఫర్స్ భార్యలు ఎలా వాళ్ళను ఇల్ ట్రీట్ చేశారు. కనుక it's not an easy question to answer, but మనం ప్రయత్నం చేద్దాం. ఒకటేమో సుఖంగా సంసారం ఉండాలంటే ఫిజికల్గా వాళ్ళకి ఇంటిమెసీ ఫ్రీక్వెంట్గా ఉండాలి. రెండోది అర్థం చేసుకోవాలి. అబ్బాయి అనుకోవాలి, మా నా భార్యకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఆమెకు physical needs, psychological needs, spiritual needs అన్నీ కవర్ అవుతున్నాయా లేవా అని చూసుకోవాలి. ఎస్పెషల్లీ ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు అబ్బాయి చర్చ్కోవచ్చు, అమ్మాయి టెంపుల్ కోవచ్చు. అక్కడి నుంచి ఫ్రిక్షన్ రాకుండా చూసుకోవాలి. అమ్మాయికి ఫ్రీడమ్ ఇవ్వాలి. అమ్మాయి టెంపుల్ వెళ్తే వెళ్ళని అని అనుకోవాలి. Because religion అనేది ఇండివిజువల్ చాయిస్. హస్బెండ్ని పెళ్లి చేసుకున్న తర్వాత హస్బెండ్ రిలీజనే ఫాలో కావాలి, హస్బెండ్ ఉన్నటువంటి ఫాల్స్ బిలీఫ్స్ అమ్మాయికి ఉండాలనే ఫాల్స్ కాన్సెప్ట్. కనుక అమ్మాయికి ఇండిపెండెన్స్ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి, వారి ఇండివిజువాలిటీని గౌరవించండి, వారికి ఏది ఇష్టమో అది చేయనియండి. తర్వాత కొన్ని ఇప్పుడు ఏజ్ వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు అవుతున్నాయి కనుక పెళ్ళికి ముందే అఫేర్స్ ఉండడం అనేది కామన్ అవుతుంది. ఆ అఫేర్స్ గురించి డిస్కస్ చేయకండి. అబ్బాయి అయితే నా ఎక్స్ ఇలా ఉండేది, తెల్లగా ఉండేది, నల్లగా ఉండేది, పొట్టిగా ఉండేది, లేదా ఆమె షేప్ ఇలా ఉండేది అని భార్యతో డిస్కస్ చేయకండి. That is a disaster. మీరు ఒకసారి అట్లా చేశారనుకోండి, జీవితాంతం మీరు సఫర్ చే అవ్వాల్సి ఉంటుంది. తర్వాత అమ్మాయి కూడా నాకు ఎక్స్ లవర్ ఉండేవాడు, వాడికైతే పొడవుగా ఉండేది, పొట్టిగా ఉండేది, ఇట్లాంటి డిస్కషన్స్ కూడా చేయకండి. ఎక్స్ విషయాలనే అది ఎక్స్గానే ఉంచండి. ఇప్పుడు డెడ్ ఎస్టర్డే అన్బార్న్ టుమారో కనుక బతికున్న ఇవాళ రోజును బతకండి, ఎంజాయ్ చేయండి. అంతేగాని పాత విషయాలు డిస్కస్ చేయకండి. పెళ్ళైనంత మాత్రాన మనకున్న రహస్యాలన్నీ పెళ్లి రోజే ఫస్ట్ నైట్ నాడే అన్నీ చెప్పకూడదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ తెలియకనో తెలిసో సగం మెచ్యూరిటీతోటో అబ్బాయి కానీ అమ్మాయి కానీ చెప్తే మిగతా పార్ట్నర్ దాన్ని నివారించండి. నాకు చెప్పకు, నాకు అవసరం లేదు, నిన్న ఏమైందనేది నాకు అవసరం లేదు, ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావు అనేది కావాలి అని అబ్బాయి అయినా చెప్పాలి, అమ్మాయి అయినా చెప్పాలి. అప్పుడే వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెళ్ళిలైన కొత్తలో ఉంటాయి. మూత్రంలో మంట రావడం కానీ, నొప్పి రావడం జననాంగాల్లో, వెంటనే మీరు డాక్టర్లను సంప్రదించండి. మీరు ఇప్పుడున్న జనరేషన్ చాలా అదృష్టవంతులు. ఇండియాలో చాలామంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, మీకేమి వెయిటింగ్ లిస్ట్ ఉండదు. ఇదే అమెరికాలో అయితే ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటే ఒక్కొక్కసారి రెండు మూడు నెలలు పడుతుంది. ఓన్లీ ఎమర్జెన్సీ ఈఆర్ అంటారు, ఎమర్జెన్సీ రూమ్కు మాత్రమే మీరు వెళ్ళగలరు. ఈ సెక్స్, శృంగారం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సూపర్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేయాలంటే కొన్ని నెలల కొద్దీ వెయిట్ చేయాల్సి వస్తుంది. కనుక ఇండియాలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, తక్కువ ధరకే మంచి డాక్టర్లు అవైలబుల్ ఉంటారు, డిఫరెంట్ స్పెషలిస్టులు అవైలబుల్ ఉంటారు. వాళ్ళందరినీ కలుసుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. చిన్న చిన్న వాటికి గొడవపడుతున్నారంటే యూజువల్గా వాళ్ళకి ఇంటిమెసీలో ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి, దాన్ని కవర్ చేసుకోవడానికి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అబ్బాయి తనకున్నటువంటి డెఫిషియన్సీని కవర్ చేయడానికి అమ్మాయిని ఏదో సూటిపోటి మాటలు అంటుంటాడు. అమ్మాయి కూడా తనకు ఒకవేళ ఇష్టం లేకపోయినా ఇంటిమెసీలో ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని ఇండైరెక్ట్గా చెప్పడానికి మీ వాళ్ళు ఇట్లా, మీ పేరెంట్స్ ఇట్లా అని వాళ్ళని అంటారు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పేరెంట్స్ విషయాన్ని తీస్తే అబ్బాయి కానీ అమ్మాయి కానీ విపరీతంగా కోపానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఆ వ్యక్తిని ఆ సందర్భంలో మాత్రమే క్లియర్గా చెప్పండి, మీరు ఇలా చేశారు, ఇది it's wrong అని. తర్వాత కొద్దిమంది అబ్బాయిలకు అమ్మాయిల మీద జోకులు వేసే అలవాటు ఉంటుంది. భార్య గురించి వాళ్ళ బంధువులతోటో వాళ్ళతోటో తెలివి తక్కువదనో, అమ్మాయిలు ఇంటెలిజెంట్ కాదనో ఇట్లాంటి జోకులు వేయకండి. అవన్నీ కూడా బూమరాంగ్ అవుతాయి. రెండు వైపులా పదన ఉంటుంది. మీరు అప్పుడు ఆ ఫ్రెండ్ తోటో ఆ రిలేటివ్ తోటో నవ్వుకున్న తర్వాత అది మీ మీది కూడా వస్తుంది. కనుక ఎప్పుడు ఎదుటి వ్యక్తిని గౌరవంగా చూడండి, ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వండి. ఒకవేళ ఆ అమ్మాయికి తెలివి తక్కువదైనా తెలివి తక్కువదైనా అందరితోటి చెప్పకండి. అట్లాగే అబ్బాయి తెలివి తక్కువడైనా అబ్బాయికి తెలియలేదు, అబ్బాయి మూర్ఖుడు, ఇట్లాంటి మాటలు మీ ఫ్రెండ్స్తో మాట్లాడితే కూడా మళ్ళీ అది సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది. సో మీరు ఏమైనా అచీవ్ చేస్తే అవన్నీ వెంటనే మీరు సోషల్ మీడియాలో పెట్టకండి. ఇవాళ నేను మా ఆయన కలిసి గోవాకి వెళ్ళామని ఒక ఫోటో పెట్టాడు అనుకోండి, చాలామంది అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉండరు. మీరు ఎప్పుడో ఎప్పుడైనా గోవాకి వెళ్ళినప్పుడు ఉన్నదో, లేకుంటే మార్ఫింగ్ చేసి మీ ఫోటో ఇంకో అబ్బాయితోటో పెట్టో మీ హస్బెండ్కి పంపిస్తారు. అప్పటి నుంచి అగిపుల్ల గీకినట్టే రిలేషన్స్ స్టార్ట్, గొడవలు స్టార్ట్ అవుతాయి. కనుక మీకున్న ప్లెజర్స్, మీకున్న అచీవ్మెంట్స్, మీకున్న గొప్ప విషయాలు ఏవి కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం వల్ల మీకు నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగదు. మీ గురించి చెడ్డగా మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మీ గురించి జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. So called friends are not always friends. వాళ్ళు ఫ్రెండ్గా నటిస్తారు, మీ నుంచి కూపిలాగి మీ విషయాలన్నీ తీసుకెళ్ళి ఇంకోళ్ళకి చెప్పడానికి they will be enjoying. నారదుడు అని ఒక మహాముని ఉండేవాడని ఆయన మీద కొన్ని జోకులు వేస్తారు. నిజంగా నారదుడు అలా చేసేవాడు అవునో కాదో కానీ ఆయనకు కలహ భోజనుడు అనే పేరు. అంటే కలహం అంటే పోట్లాట, ఇద్దరు వ్యక్తుల మధ్య పోట్లాడుకుంటే ఆయనకు కడుపు నిండుతుంది అని ఆయన మీద సినిమాలలో జోకులు వేసేవాళ్ళు. ఆయన చాలా గొప్ప ఋషి, ఆయన చాలా గ్రంథాలు కూడా రాశారు. కనుక మన దేశంలో మన దురదృష్టవశాత్తు మన రిలీజియన్ని మనమే డైల్యూట్ చేసుకొని ఇట్లాంటి పిచ్చి పిచ్చి క్యారెక్టర్స్ మనం క్రియేట్ చేసుకొని will enjoy it. Anyhow, పోట్లాటలు రాకుండా ఉండాలనుకుంటే సైలెంట్గా ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి కోపంగా మాట్లాడుతున్నప్పుడు ఇంకో వ్యక్తి సైలెంట్గా ఉండాలి. ఇద్దరు ఒకటేసారి అరుచుకుంటే అది గొడవ అయిపోతుంది. ఒక వ్యక్తి సామాన్యంగా ఎల్లింగ్ సేమ్ విషయాన్ని మీరు కామ్గా కాగితం మీద రాసి ఇచ్చినప్పుడు వచ్చే రెస్పాన్స్ is different. అదే మీరు నోటితోటి గట్టిగా చెప్పేస్తే ఉంటుంది. ఎల్లింగ్ మానేయండి. ఈ విషయాలు ఏమన్నా ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే పేపర్ మీద రాసియండి. పేపర్ మీద రాసి ఇచ్చినప్పటికీ ఎమోషన్స్ తగ్గిపోతాయి. మీరు మీ ఎమోషన్స్ తగ్గిపోతాయి, చూసిన వాళ్ళు కూడా ఎమోషన్స్ తగ్గిపోతాయి. కనుక కొన్ని రోజుల వరకు మెసేజ్ పెట్టుకోండి, లేదా ఎమోషన్స్ కాగితం మీద రాసి చూపెట్టండి. అంతేగాని ఈవెన్ సెల్ ఫోన్లో మెసేజ్లు పెట్టితే కూడా అవి ఒక్కొక్కసారి బూమరాంగ్ అవుతాయి. అవన్నీ కూడా కొంతమంది మెంటల్ పేషెంట్స్ ఉంటారు, అవన్నీ కూడా సేవ్ చేసుకొని మీ డైవర్స్ అప్పుడు ఇంకేదైనా ఇష్యూ వచ్చినప్పుడు అవన్నీ మీకు నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాగితం మీద రాసి చూపెట్టండి, వెంటనే కాగితం చింపేయండి, అబ్బాయి అయినా అమ్మాయి అయినా.
కనుక సేఫ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఎవరిని నమ్మకండి. మంచిగా ఉన్నట్టు నటిస్తారు కానీ నిజంగా మీ వెల్విషర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. All the best.